దేవునికి స్తోత్రం. ఈ దిన ఆరోగ్యకర్త అయిన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధ వాగ్దానం. కుమారి, ధైర్యంగా నుండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరిచినని చెప్పగా ఆ గడి నుండి ఆ స్త్రీ బాగుపడెను. మత్తయి గ్రంథం 9వ అధ్యాయం 22వ వచనం. ప్రియా పరిశుద్ధుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ ఉదయకాల సమయంలో నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. దేవుడిచ్చిన వాగ్దానంలో మనకి ధైర్యం ఉంది. ధైర్యంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని బలపరిచి జయమనుగ్రహించి విజయము గల గొప్ప దేవుడే మన యేసయ్య. వ్యాధి ఒక మనుషుని జీవితం తల్లడింపజేయుచున్నది, కుటుంబ సమాధానమును పాడు చేస్తుంది, శరీర ఆరోగ్యమును దెబ్బతీయుచున్నది, హృదయంలో నీరసమును కలుగజేస్తుంది వ్యాధి. కైన ప్రియులారా, మీరు దేవునందు విశ్వాసం ఉంచండి. దేవుడు మనల్ని బలపరిచి బాగు చేయగల గొప్ప దేవుడే. అందుకంటున్నాడు, కుమారి ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరుస్తుందని చెప్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. 12 సంవత్సరం నుండి రక్తస్రావం గల ఒక స్త్రీ గురించి మనం చదువుతున్నాం. ఆమె శరీరము ఎంతో చిక్కుపోయి అస్థిపంజరం వల్లే కనబడి ఉన్నది. ఆమె భర్త ఒకవేళ ఆమెను, నీవు దీర్ఘకాల వ్యాధిగ్రస్తురాలు ఉన్నావు గనక నిన్ను పెళ్లి చేసుకున్నందువల్ల నాకేం ప్రయోజనం, నిన్ను వదిలివేసి మరొక స్త్రీని వివాహం చేసుకుందనని కూడా చెప్ప ఉండవచ్చునని నేను గ్రహిస్తున్నాను, అనుకుంటున్నాను ప్రియులారు. ఆమె హృదయం ఎంతో కలవరంతో నిండి ఉన్నది. ఆమె జీవితం చాలా విషాదంగా అయినది. ఈరోజు దినాల్లో మనం చూస్తున్నటువంటి పరిస్థితులు ఇదే ఉన్నాం. ప్రియులారా, బలహీన సమయంలో మీరు కుంగిపోకుండా పరిశుద్ధాత్మ దేవుడికి ప్రార్థన చేయండి. ప్రభు తప్పకుండా మనం బలపరచగల దేవుడు. నువ్వు నమ్మిన దేవుడు సమర్థుడు, శక్తిమంతుడు. అధైర్యపడకుండా ధైర్యంగా ముందుకు రండి. లోక ప్రాకుల వైపు కాదు, ప్రభు వైపే మీ చేతులు ఎత్తండి, మీ హృదయాలు ఎత్తండి, మీ ఆలోచనలు ఎత్తండి, మీ తలంపులు ఎత్తండి. ప్రభు మిమ్మల్ని బలపరుస్తాడు, ఆయన మిమ్మల్ని ధైర్యపరుస్తాడు. నీ విశ్వాసం నిన్ను బాగుపరుస్తుంది. ప్రభు మీద దృఢమైన విశ్వాసం పెంచండి. ఆమె తన ఆస్తి అంతయు వైద్యులకు ఇచ్చి తన జీవితాన్నంతా గుల్ల చేసుకుంది ప్రియులారా. కైనా ప్రియులారా, వైద్యులు ఆమెకి ఏమాత్రం కూడా సహాయపడలేకపోయారు. అంటే ప్రియులారా, మనము గురి నిలపవలసింది ప్రభు మీదే. ప్రభు వైపు మనం తేరి చూస్తున్నప్పుడు ప్రభు తప్పకుండా అద్భుతమైన కార్యం చేయగల దేవుడు. కైనా ఆశ్చర్యకరమైన కార్యం చేయగలవాడే మన ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు. కైనా ఆమెను అందరూ విడిచిపెట్టేశారు. ఆమె వేదన చెందింది, చాలా బలహీనపరచబడినది. యేసు ప్రభువును సమీపించడం కూడా ఆమె భయపడ్డాది. రక్తస్రావం గల ఈ స్త్రీ ఇతరులను ముట్టిన ఎడల వారు అపవిత్రముగా ఎంచబడతారు. యేసుక్రీస్తును నేను ఎలాగు తాగుతానని ఆమె కలవరం చెంది ఉండవచ్చునని నేను ప్రభుపేట గ్రహిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అయినను బలపరచు క్రీస్తును ఏ విధం చేతనైనా ముట్టుకొనవలని ఆమె ధైర్యం తెచ్చుకుంది. క్రీస్తు వస్త్రపు చెంగును ముట్టిగా ఆమెకి ఎందుకు గురించినంటే దేవుని యొక్క శక్తి, విద్యుత్ శక్తి వంటి క్రీస్తు శక్తి ఆమెలో ప్రవహించిందని ప్రభుపేట తెలియజేస్తున్నాను. తక్షణమే ఆమె స్వస్థత పొందింది. అప్పుడు ప్రభు ధైర్యంగా నుండుము అని ఆమెను బలపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, కలవరము శ్రమల మధ్య ధైర్యం కోల్పోయి ఉన్నారేమో, మిమ్మను ధైర్యపరచుకుంటకు ప్రభు యొద్దకు రండి. తప్పకుండా మీరు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుడు తప్పకుండా మీకు ధైర్యపరిచి ఆరోగ్యము గల గొప్ప దేవుడే. లోకం బలహీనపరుస్తుంది, దేవుడు ధైర్యపరుస్తాడు. లోకంలో శక్తిహీనత ఉంది, దేవుళ్ళో బహుధైర్యం ఉంది. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉన్నది కానీ దేవుడి వాక్యం తెలియజేస్తుంది. మనం క్రీస్తు రక్తంలో కడగబడిన వారము, నీతిమంతులుగా తీర్చబడిన వారం గనుక ధైర్యంగా ముందుకు సాగుదాం. కైనా ఒకని తల్లి వారిని ఆదరించండి, నేను మిమ్మల్ని ఆదరిస్తాను, మిమ్మల్ని ఎన్నడూ విడిచిపెట్టనని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజే ప్రియమైన దేవుని బిళ్ళారా, కుమారుడా కుమార్తె, ధైర్యంగా ఉండు. నీ విశ్వాసం నిన్ను బాగుపరుస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నా, ఎలాంటి అనారోగ్యంలో నువ్వు ఉన్నా దేవుడు నీకు సంపూర్ణమైన పరిపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి నిన్ను స్వస్థపరిచే యెహోవా ఆయనే వాక్కు ద్వారా స్వస్థపడతాడు. ఈ దినమే పరిశుద్ధాత్మ తన వాగ్దానంలో నిన్ను స్వస్థపరచగల గొప్ప దేవుడు. ఇప్పుడే దేవుని స్వస్థత నీ మీద శీఘ్రంగా వచ్చును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవానికి స్తోత్రాలు. ఈ ఉదయకాల ఈ వాగ్దానం ద్వారా మీ పిల్లైన మమ్మల్ని అందరినీ మీరు బలపరచినందుకు స్తోత్రాలు. నైనా మమ్మల్ని ధైర్యపరచండి. నైనా నీకు స్తోత్రం. మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని స్వస్థపరచండి. ఏ బిడ్డలైతే ఇప్పుడు శారీరక అస్వస్థలు ఉన్నారో, బలహీనతలు ఉన్నారో, అనారోగ్యంలో ఉన్నారో, నైనా సత్మత అలాంటి వారి బిడ్డలకి ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో సంపూర్ణమైన స్వస్థత ఇప్పుడే రిలీజ్ అవును గాక. యేసు నామములో స్వస్థపరచండి. యేసు రక్తం ద్వారా కార్యం జరిగించండి. బిడ్డలను గొప్ప సాక్షులుగా నిలబెట్టి పరిశుద్ధాత్మ మేలుతో వెలుగుతో జయంతో ప్రభు బిడ్డలందరూ నింపును గాక. Amen, amen, amen. May God bless you.